అందరికీ నమస్తే అండి యాంకర్ శ్యామలాని అధికార ప్రతినిధిగా ప్రకటించారో లేదో అప్పుడే డ్యూటీ ఎక్కేసింది జగన్మోహన్ రెడ్డి భజన మామూలు భజన జగన్మోహన్ రెడ్డి అంట కార్యకర్తలకి ప్రజలకి విపరీతమైన సహాయం చేశాడంటే కానీ చెప్పుకోలేదు ఒకసారి ఏం మాట్లాడుతుందో విలుస్తుంటాం అండి ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడు బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అద్దకాని పరిస్థితి రెండెకరీ మాటలు అంటే జగన్మోహన్ రెడ్డి ఏడు పిల్లికి సంగతి చెప్పుకోవసరం వరకు పోతే మనం ఏం చేస్తాం మన మన వ్యాపారం ఏంటి అన్ని అని చెప్పేసి ఇంకా నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అద్దకాని కాని పరిస్థితి రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎత్తుకోవాలంటే ఒక డితే సేమ్ అలాంటి మాటలు మాట్లాడుతున్నావు కూడా రెండు వేల నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత వైఎస్ కుటుంబం ఆస్తి అంత జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన అప్పటి వీటిలో ఉన్న ఆస్తి తొమ్మిది లక్షలు ఇవాళ ఎంత ఎంతమ్మా ఎలా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసి ఎలా సంపాదించేసాడు జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టాడా రపలు కొట్టాడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కదా దోచేత్తా మీరు అడుగుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు రెండెకరాల నుంచి ఎలా సంపాదించాడని చెప్పేసి అని అది అడిగినప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి రెండు వేల నాలుగుకు ముందు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇది వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన ఆస్తి వివరాలు అప్పటి వీటిలో మనం పొందుపరుస్తారు కదా అప్పుడు తొమ్మిది లక్షల రూపాయలు ఇగో ఇలా సంపాదించాడు మగుడు పిల్లలు ఇద్దరు కంపెనీలో పనిచేశారనో పరిశ్రమల్లో పనిచేశారనో రాళ్ళు కొట్టారనో రప్పలు కొట్టారనో అడుక్కు దింగారనో ఇలాంటివి ఉంటాయి కదా అడుక్కు సంపాదించడం ఏదో ఒకటి ఉంటుంది కదా దాన్ని చెబితే బాగుంటుంది దాన్ని చెప్పకుండా ప్రచపచ్చ మాటలు మాట్లాడితే ఇలాగ ఉంటుంది అప్పుడు డ్యూటీ ఎక్కేసే అప్పుడే ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్లీజ్ వరద బాధితులకు కానీ ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి చెవులు రిక్కలు విరుచుకుని వినండి చెప్పు నువ్వు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గుండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్ నేతలు కార్యకర్తలపై హత్యలు ఆస్తి విధ్వంసాలు దాడులు చేశారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి ఈ క్రమంలో గాయపడ్డ నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు అలాగే ఎంత రెండు వందల కుటుంబాలకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాయాన్ని అందించాడట ఎంత ఇచ్చాడు కుటుంబానికి లక్షో రెండు లక్షలో పదివేలు ఐదు వేలు చెప్తే నేను జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేయడం మానేస్తాను చెప్పగలవా చేపలు ఇవ్వంతా సూర్లే పిల్లికి పిచ్చం పెట్టాడు పది రూపాయలు తీయడు పది రూపాయలు ఎవరికి దానం చేయడు ఎంగిలి చేత కాకిలు తోడు ఎక్కడో రెండు వందల కుటుంబాలకి సహాయం చేసాడంట ఇప్పుడు వాళ్ళ చేత మనం వైసీపీ కార్యకర్తల చేత మనం ఇవాళ కూడా గగ్గోలు పెట్టేస్తాడు సోషల్ మీడియాలో కార్యకర్తలు ఆదుకోండు కార్యకర్తలు ఆదుకోండు నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోండి నారా లోకేష్ గారు ఏ కార్యకర్త చిన్న కష్టం వచ్చినా ట్విట్టర్లో పోస్ట్ చేసిన నిమిషాల వ్యవధిలో పండించి ఆ సమస్య ఆ సమస్యకి పరిష్కారం చూస్తారైనా ఎంతో కొంత ఆర్థికంగా సహాయం అందిస్తారో ఇవాటికి మీ కార్యకర్తలే చెప్తారు నారా లోకేష్ గారి గురించి కార్యకర్తలకు సహాయపడిన విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే నారా లోకేష్ గారు చూసి నేర్చుకోవాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి బెచ్చి వెళ్ళి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే చెప్తారు మేము చెప్పా అవసరం లేదు అప్పుడే డ్యూటీ అయితే స్పెసిఫిక్ మాట్లాడదు ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుళ్ళలో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది కొడతా నిన్ను చెప్పిచ్చి కొడతారు ఒక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చొప్పున జగన్మోహన్ ఇచ్చాడా ఎవరికి ఇచ్చేసాడు ఎవరికి చెప్తున్నాను అసలు ఎవరికి ఇచ్చాడు ఐదు ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎప్పుడు ఇచ్చాడు ఎప్పుడు ప్రకటించాడు బుర్రైనా పని చేస్తుందండి అసలు సాయం చేస్తారు ఇంతే కనబడద్ది అండి ఇస్తే వార్తల్లో వచ్చుద్దు అండి కొన్ని సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ చూపించండి పోనీ ఆ కనబడాలదా అండి కనబడదండి ఇతే కనబడుతుందండి ఇవ్వకుండా కనబడదండి మనకి మనం సొలి చెప్పేసుకుంటే కనబడదండి

జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించేసాడంట ఆ కోటి రూపాయలు ఎవరికి వాళ్ళకి కూడా ఎవరో కోటి రూపాయలు చూపించమని ఎవరికి ఇచ్చాడు ఏ రూపాయలు ఇచ్చాడు చూపించమను నాలుగు వాటర్ ప్యాకెట్లు నాలుగు పాలు ప్యాకెట్లు పంచేసి కోటి రూపాయలు అయిపోయాయని చెప్పేసి అని చేతులు తొలిపేసుకున్నారు ఎవరికి కూడా వాళ్ళకి నిత్యావసర దొరకలేని కూడా వీళ్ళే అందిస్తున్నారు అంట తీసుకుని ప్రజలకు తెలియదు ఎవరు అందిస్తున్నారు ఏంటో నిజంగా ఆ మాటను అక్కడికి వెళ్ళదు గుడ్డున బాధందని బాధ నేను మహిళ అని కూడా చూడకుంటా నిజంగా చెప్తున్నాను ఇవే మాటలు అక్కడికి వెళ్ళి మాట్లాడితే కుక్కను కుట్టినట్టు కొడతారు ఓఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు కూడా మీకు పాలు పెరుగు నిత్యావసర సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నాడని చెప్పేసి అని మాట్లాడితే బాధ చేస్తారు మీరు చేసారా దేకను కూడా దేకలా చొట్టం చూపు కానీ రెండు రోజులు వచ్చాడు రెండు సార్లు వచ్చాడు వెళ్ళిపోయాడు బెంగళూరు పారిపోయాడు అంతే ఏం చేశాడు మిగిలిన దాతలందరూ మిగిలిన దాతలు కూడా అగ్రహాలు ఇచ్చాడు కదా సహాయం అందించారు కదా వరద బాధితులకి ఏ రూపంలో ఇచ్చారు ఎలా అందించారు సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కుల రూపంలో సహాయం అందించారు సరే జగన్మోహన్ రెడ్డికి నా మూసి అనుకుందాం పోనీ చంద్రబాబు నాయుడు గారిని చూడలేరు డైరెక్ట్గా చూడలేడు వెళ్ళి మాట్లాడి అంత సాహసం ధైర్యం చేయలేడు అంత ధైర్యం లేదు మీ పార్టీ నాయకుల చేతి పంపించవచ్చు కదా ఒక చెక్కు ఒకటి రాసి ఇక వరద బాధితులకు సహాయం కింద నా తరఫున మా పార్టీ తరఫున కోటి రూపాయలు నేను ఎత్తనానని చెప్పేసి ఇవ్వచ్చు కదా ఎవడట అలా ఎవడట వీళ్ళ నాయకులు తిరిగే తిరుగుడికి జగన్మోహన్ రెడ్డి తిరిగే తిరుగుడికి అయిన ఖర్చు అంతా కూడా వరద బాధితుల కింద సహాయం చేసినట్టు వేసుకుంటారంట సిగ్గుపడను కొద్దిగా ఎందుకు అడేదో పడేస్తున్నాడు ముష్టి అని చెప్పేసి ఇలా వచ్చి మరవడం కాకపోతే నీకైనా బుర్రైనా పని చేస్తుంది అసలు ఆడ పెద్ద నువ్వు నువ్వే పెద్ద అయితే ఆడి భయం సిగ్గుపడి సిగ్గుపడిసామరా కొద్దిగా ఇంక డ్యూటీ ఎక్కామా ఇంక అక్కడితో కట్టి పెట్టి ఆపి అప్పుడే డ్యూటీ ఎక్కేసింది అధికార ప్రతినిధి ఇప్పుడు ఇంత ముందులా కాదు ఇప్పుడు ఇప్పుడు నువ్వు వైసీపీ అధికార ప్రతినిధివి ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడ వాస్తవాలు మాట్లా మాట్లాడకపోతే ముందుకన్నా ఘోరంగా ఉంటుంది ఇంత ముందు ఏదో అన్నామని చెప్పేసి రోల్ ట్రోల్ చేసేది ఇప్పుడు కాదు అఫీషియల్గా తిడతారు నేను వేసుకుంటారు బాగా అది బాగా గుర్తుపెట్టుకోవాలమ్మా